ఇద్దరు కలిసి లాగే లాగుడుకుల్లా.
ఎందుకు లాగుతారా?
మనగాని పెట్రోల్ కొట్టుకోకుండా కొండ ఎక్కినట్టు ఉంటుంది. ఎర్రి పప్పల కంటే మనకంటే ఎర్రి పప్పలు ఎవరు ఉండరు. ఎందుకంటే వచ్చే కిలోమీటర్లు కూడా రాదేడ షడల మీద ఇంకా తక్కువ వచ్చింది.
ఇందాక కొడుచుకోరంటే పెట్రోల్ ట్యాంక్ నచ్చలేదు.
Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజైతే మనం Ahobilam దగ్గర అయితే ఉన్నాం. ఈ అహోబిలానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. మనమైతే చూస్తున్నాం కదా, మీకు క్లియర్గా కావాలంటే స్టెప్ బై స్టెప్ ఇంకొక వీడియో అయితే ఉంది, మీకు దీని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అదైతే ఫుల్ వీడియో. ఇక్కడ ఏంటంటే మనం మెయిన్గా తెలుసుకుందాం అనమాట. ఇక్కడ నవనారసింహాలు అయితే ఉంటాయి. ఫస్ట్ వాటి విశేషాలు ఏంటి అనేది అయితే తెలుసుకుందాం మనం. ఇప్పుడు నవనారసింహ రూపాలు 9 రూపాలు అనమాట. వాటి విశేషాలు ఏంటి అనేది ఫస్ట్గా వచ్చేసి మనకి జ్వాలా నరసింహ. ఇక్కడ ఏంటంటే హిరణ్యకశిపుని సంహరించిన స్థలం అనమాట ఇదైతే వచ్చేసి. రెండవది వచ్చేసి అహోబిల నరసింహ, ఇది ప్రధాన దేవత అనమాట. మెయిన్ మనకి లక్ష్మీ నరసింహస్వామి అనమాట అక్కడ ఉండేది. మూడోది వచ్చేసి మాలోల నరసింహ, అంటే లక్ష్మీదేవితో కలిసి శాంత స్వరూపంగా ఉండే టెంపుల్ అనమాట ఇదైతే వచ్చేసి. ఇంకోటి వచ్చేసి క్రోధ నరసింహ, ఇక్కడ ఉగ్ర స్వరూపంతో అయితే ఉంటాడు స్వామివారు. అలాగే ఐదవది వచ్చేసి కరంజ నరసింహ, ఇదేంటంటే వటవృక్షం కింద ఉన్న స్వామి అనమాట ఇక్కడైతే. అలాగే ఆరవది వచ్చేసి భార్గవ నరసింహ అనమాట. భృగుముని పూజించిన స్వరూపం అనమాట. మనకి ఆ ముని ఎవరైతే ఉన్నాడో భృగుముని, అతను పూజించిన స్వరూపం అనమాట ఇది వచ్చేసి. అలాగే ఏడవది అయితే వచ్చేసి యోగానంద నరసింహ అనమాట. ఇక్కడ స్వామివారు ధ్యానంలో అయితే ఉంటాడనమాట ఇక్కడ. అలాగే ఎనిమిదవది అయితే వచ్చేసి ఛత్రవట నరసింహ, ఇక్కడ వటవృక్షం కింద ఉండే స్వరూపం అనమాట ఇది వచ్చేసి. అలాగే ఆఖరిది పావన నరసింహ అనమాట. అత్యంత శాంత స్వరూపం, అందమైన ప్రదేశంలో అయితే ఉంటుందన్నమాట మొత్తం ఇది వచ్చేసి. ఈ 9 రూపాయలే కాకుండా ఇక్కడ అదనంగా ప్రహ్లాద వరాహస్వామి ఆలయం కూడా అయితే ఉంటుంది. ఇది ప్రహ్లాదునికి వరం ఇచ్చిన నరసింహుని రూపం అనమాట ఇక్కడైతే మొత్తం మనకి. అలాగే ఇక్కడ మనకి ఉత్సవాలు వచ్చేసి మనకి నరసింహ జయంతి ప్రధానంగా జరుపుకునే పర్వదినం ఇదైతే. అలాగే బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం చాలా పెద్దగా అయితే నిర్వహించబడతాయి ఇక్కడ. Ahobilam అనేది కేవలం ఒక ఆలయం అయితే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక యాత్ర. నరసింహస్వామి భక్తులకి ఇది ఒక మహత్తర క్షేత్రం. ఇక్కడ ప్రతి దేవాలయము ఒక పురాణాన్ని, ఒక భక్తుడి నమ్మకాన్ని మరియు భగవంతుని ఉగ్రతలోని శాంతిని ప్రతిబింబిస్తుందన్నమాట. చాలామంది భక్తులు జీవితంలో ఒక్కసారైనా సరే నవనారసింహ దర్శనం చేయాలని సంకల్పించుకుంటూ ఉంటారు. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే ఎన్నో కొండల మధ్య అత్యంత భయంకరమైన ప్రయాణం అనమాట ఇది. మనం అనుకున్నంత ఈజీగా అయితే ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, రాళ్ళు రప్పలు అన్నిటిని దాటుకొని మనమైతే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట పైకైతే. మనకి మీకు రీసెంట్గా వచ్చిన నరసింహుని సినిమా ఉంది కదా మనకి, ఆ సినిమాలో చూపించినట్టుగా క్లియర్గా అయితే మనకి సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఉగ్ర స్తంభం దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి అసలు దారి అనేది ఎలాగో అసలు ఎక్కడ కూడా ఉండదన్నమాట. మొత్తం చూస్తున్నారు కదా, రాళ్ళు రప్పలు ఎక్కుకుంటా వెళ్ళాలి. అవి కూడా మనకి వచ్చేసి నిటారుగా అయితే ఉంటాయి అన్నమాట. ఇలా మనకి పైన తాళ్ళు అవి ఇవి కట్టుంటారు, అవి పట్టుకొని పాక్కుంటూ వెళ్ళాలి. కానీ మనకి స్వామివారి మీద నమ్మకంతో మాత్రం బయలుదేరితే ఈ ప్రయాణం చిన్న పిల్లల కాడి నుంచి పండు ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు అయితే చేరుకోగలుగుతున్నారు అనమాట పైకైతే. ఇదైతే మాత్రం మేము కళ్ళారా చూసి షాక్ అయ్యామన్నమాట. ఎందుకంటే పెద్ద పెద్ద ముసలి వాళ్ళు అలాగే చిన్న చిన్న పిల్లలు ఈజీగా వెళ్ళి వస్తున్నారు. కానీ చెప్పినంత ఈజీ అయితే కాదు. మనకి భక్తి భావనతో అయితే మాత్రమే ఈ టెంపుల్ని మనం ఆ ఉగ్ర స్తంభాన్ని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. లేదంటే జ్వాలా నరసింహస్వామి దాకా అయితే వెళ్ళవచ్చు. అక్కడి నుంచి పైకి వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టం అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంత ఈజీ అయితే కాదు ఇది. నాకు తెలిసి నేనేమనుకుంటానంటే ప్రతి మనిషి జీవితంలో కర్మలు తీరే టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా స్వామివారే దర్శనానికి అనుమతిస్తాడని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అంత కష్టమైన ప్రయాణమైనా కానీ ఇష్టంగా చేసే వాళ్ళకి చాలా సులువుగా అయితే అనిపించిద్ది. తప్పకుండా మీరు ఒక అడ్వెంచర్ని ఫీల్ అవుతారనమాట ఇక్కడైతే మాత్రం. ఎందుకంటే నల్లమల్ల కొండల్లో ఈ దర్శనం అనేది అసలు మనకి చెప్పడానికి మాటలు రావు, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పైకి వెళ్ళాలంటే వాటర్ బాటిల్తో నీళ్ళు తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే మనకు అక్కడ ఎక్కడా కూడా ఏమీ దొరకవు. జ్వాలా నరసింహస్వామిని దాటిన తర్వాత అక్కడి నుంచి మనకైతే ఏమీ ఉండవు అనమాట. మీరు పైకి వెళ్ళే వాళ్ళైతే తప్పకుండా వాటర్ బాటిల్తో నీళ్ళు తీసుకోండి. అలాగే మీకు ఓపికగానే ఉంటే పైన దీపం పెడితే చాలా మంచిది. మీరు ఆయిల్ కానీ ఒత్తులు కానీ అలా తీసుకెళ్తానికి ప్రయత్నం చేయండి. అలాగే పసుపు కుంకుమ కూడా తీసుకెళ్ళండి అక్కడికి పైకి అయితే. మీకు పైకి వెళ్ళిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి పగలగొట్టుకొని వచ్చిన స్తంభం దాని ఆనవాళ్ళు అయితే మీకు కనిపిస్తాయి అన్నమాట మీకు. అలాగే స్వామివారు ఫస్ట్ టైం కాలు పెట్టినప్పుడు ఆ పాద ముద్రలు అయితే ఉంటాయి. అవి పాతయి అప్పట్లో పగిలిపోయినాయి, ఇప్పుడు కొత్తవి చేసి పెట్టారు. కానీ పగిలిపోయినా కానీ అవి అయితే అక్కడే ఉన్నాయి. వాటిని దర్శనం అయితే చేసుకోండి తప్పకుండా. మీరు చూస్తున్నారు కదా, అత్యంత భయంకరంగా ఉందన్నమాట ఈ ప్రయాణం అయితే, అంత ఈజీగా అయితే లేదు. చూడండి, తాడు పట్టుకొని అయితే మనం పైకి ఎక్కి వెళ్ళాలన్నమాట. పైన మనకంటే ముందు వెళ్ళే వాళ్ళు ఏమాత్రం జారినా వాళ్ళ కాళ్ళతోటి ఆ రాళ్ళు ఏమన్నా నెట్టినా కింద ఉన్న వాళ్ళ మీద అయితే వచ్చి పడతాయి. అంత భయంకరంగా అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. మనకైతే ఇక్కడ వచ్చేసి రెండు భాగాలుగా అయితే ఉంటుందన్నమాట. ఒకటి ఎగువ అహోబిలం, రెండోది వచ్చేసి దిగువ అహోబిలం అనమాట. మనకి బస్ స్టాప్ దగ్గర కింద ఒకటి ఉంటుంది. ఇక మిగతావి అయితే మనకి చెప్పాం కదా మొత్తం 9 అనేసి, ఒకటి కింద ఉన్నప్పుడు మనకి 8 క్షేత్రాలు అయితే మాత్రం కొండల్లోనే ఉంటాయి అన్నమాట. వాటికైతే ఒకదానికి వెళ్ళాలంటే మాత్రం ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే అక్కడికైతే మనం వెళ్ళలేం. ఓన్ వెహికల్లో అంత ఈజీగా అయితే వెళ్ళనివ్వరు, వాళ్ళే ఒక వెహికల్ అయితే పంపిస్తారనమాట. ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, అదే అనమాట ఉగ్రస్తంభం. ఎంతో పుణ్యం చేసుకొని ఉంటే కానీ దాని దర్శన భాగ్యం అనేది మనకి దక్కదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది అక్కడ దాకా వెళ్ళి పైకి వెక్కలేక మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. అలాగే ఇక్కడ మనము చాలా అయితే దర్శనం చేసుకోవచ్చు. ప్రతి టెంపుల్ దగ్గర అయితే రక్తగుండం కూడా ఉంటుందన్నమాట. మనకి అంటే చాలామందికి నేను మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఆ మూవీలో చూపించినట్టు హిరణ్యకశిపుని చంపిన తర్వాత స్వామివారు ఆ చేతులు కడుక్కున్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఎర్రగా ప్రవహిస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఇప్పుడు కూడా మనకి కింద ఎర్రమట్టి ఉండడం వల్ల దేనికో తెలియదు కానీ ఆ నీళ్ళు అయితే చూడడానికి మనకి ఎర్రగానే ఉంటాయి అన్నమాట. అలాగే మనకి ఎక్కడైతే ఆ రక్తగుండం ఉందో అక్కడి నుంచే నీళ్ళు అనేది ప్రవహిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ పక్క నుంచి అవే నీళ్ళు కిందకి వెళ్ళేసరికి చాలా పెద్దగా కనిపిస్తాయి మనకి. పైనేమో చిన్న దారలాగే ఉంటుంది, కిందకి వెళ్ళేసరికి మాత్రం చాలా పెద్ద దార కనిపిస్తుంది అనమాట. ఇందాక మీరు స్టార్టింగ్లో చూశారు కదా వీడియోలో. అలాగే మీకు ఫుల్ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో అయితే మీకు ఫుల్ డీటెయిల్గా ఉంటుంది. ఇప్పుడైతే చూడొచ్చు, మనం కొండపైకి ఎక్కాం కదా, ఇప్పుడు మళ్ళీ కిందకి దిగుతున్నాం అనమాట. చాలా భయంకరంగా అయితే ఉంటుందన్నమాట మొత్తం ఇది. కిందకి దిగుతున్నాం మళ్ళీ దర్శనం చేసుకోవాలంటే మనం ఇది కొన్ని కిలోమీటర్ల హైట్లో అయితే ఉన్నాం మనం. ఇక్కడి నుంచి అయితే చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి అయితే చూడడానికి వ్యూ అనేది చుట్టుపక్కల మొత్తం ఇదైతే వచ్చేసి నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. ఇది మనకి శ్రీశైలం నుంచి మొదలు పెట్టుకుంటే ఇది తిరుపతి వరకు అయితే ఉంటుంది, తెలుసు కదా మీకు. ఇది మొత్తం ఈ కొండని మనం నల్లమల్ల ఫారెస్ట్ని ఆదిశేషుడి అవతారం అని అంటారనమాట. అయితే తోక భాగం అనేది వచ్చేసి మనకి శ్రీశైలం సైడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నడుం భాగం అనమాట. ఇక్కడైతే వచ్చేసి మనకి తల భాగం వచ్చేసి మనకి తిరుపతిలో అయితే ఉంటుందన్నమాట. అదైతే శేషాచలం అడవులని అంటారు వాటిని అయితే, తెలుసు కదా అందరికీ. కానీ ఇక్కడి నుంచి మనకి శ్రీశైలం వరకు అయితే మొత్తం ఇది నల్లమల్ల ఫారెస్ట్ అని అనమాట. ఇది వీడియోల్లో చాలామంది చెప్తున్నారు, అలాగే నేను చెప్తున్నాను, చాలా భయంకరమైన ప్రయాణం అని చెప్పేసి. కానీ మీరు మనసు పెట్టి దేవుడి మీద మనసు పెట్టి కానీ ప్రయాణం మొదలు పెట్టారంటే చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు అయితే రావు మీకు. కానీ ప్రతి మనిషి తన జీవితంలో ఒక్కసారైనా సరే దర్శనం చేసుకోవాల్సిన పుణ్యక్షేత్రం అనమాట ఇది. ఎందుకంటే సాక్షాత్తు స్వామివారు వచ్చిన ఆ ఉగ్రస్తంభ శకలాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడైతే కనిపిస్తాయి అనమాట. దాని ఆనవాళ్ళు అయితే ఇక్కడ ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, కిందకైతే ఇక్కడి నుంచి మనం కిందకి దిగాలన్నమాట. వాళ్ళు వెళ్తున్నారు కదా, అక్కడ దాకా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు దాకా మనం పైకి ఎక్కాము, మళ్ళీ కిందకి దిగాలి. మనకి చుట్టుపక్కలంతా పెద్ద లోయలాగా అనిపిస్తుంటుంది అనమాట. కొంచెం లోతు ఎక్కువ చూసి భయపడే వాళ్ళైతే పైన కొంచెం సర్వే అవ్వడం కష్టమైద్ది వాళ్ళకి. వీలైనంత కాడికి మీరు దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ టైంలోనే వెళ్ళండి. ఎందుకంటే మధ్యాహ్నానికల్లా కిందకి దిగొచ్చు. మధ్యాహ్నం బయలుదేరితే మాత్రం ఎండ బీభత్సంగా ఉంటుంది, వేడి భయంకరంగా, అక్కడ తట్టుకోవడం కష్టం అనమాట మనకి. మనం తీసుకెళ్ళిన ఒక వాటర్ బాటిల్ కూడా సరిపోదు. ఒక 2 బాటిల్ తీసుకెళ్దామా అంటే పైకి మనం తీసుకెళ్లేదే మనకి వెయిట్ అనిపించింది అనమాట కొంచెం దూరం వెళ్ళగానే. చూస్తున్నారు కదా, ఇవే స్వామివారి ఒరిజినల్ పాదాలు అనమాట. దర్శనం చేసుకోండి. మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇక్కడ దాకా అయితే చేరుకోలేరు. ఈ వీడియో చూస్తున్నారంటే మీరు ఎంతో కొంత పుణ్యం అయితే చేసుకుని ఉన్నారు. ఏదో ఒక రోజు మీరైతే తప్పక దర్శనం చేసుకుంటారు. ఆ స్వామివారు మీకు ఆ దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తాడని నేనైతే నమ్ముతున్నాను. చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఉగ్రస్తంభ, ఆ స్తంభానికి సంబంధించిన ఒక పార్ట్ అనమాట ఇది. ఇక్కడ ఇవైతే కొత్తగా పెట్టిన పాదాలు అనమాట ఇవైతే మీకు.
చూసి దర్శనం అయితే చేసుకోండి. ఇలాంటి అదృష్టం అందరికీ దక్కదు. అలాగే ఇక్కడ కొన్ని రక్షా యంత్రాలు కూడా అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడే నేను చెప్పింది, మీరు దీపం అలాంటిది ఏమైనా తెచ్చుకోగలిగితే ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది. పసుపు కుంకుమ అయితే తెచ్చుకోండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే చాలా కష్టపడి ఈ వీడియో తీసాం. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. ఫుల్ వీడియో అయితే చూడండి.
నారాయణ నారాయణ లక్ష్మీ నరసింహస్వామి.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.